WiFi లేని life ఎలా ఉంది అన్న, అంటే మళ్ళీ పాత రోజులు అయితే బాగా గుర్తుకొచ్చాయి. ఏమన్నావు? కుకింగ్ సాంబార్ గార్డెన్ లో స్పెండ్ చేయడము ఇంత బాగుంటుందా ఇంటర్నెట్ లేకపోతే అని అనిపించింది. ఇగో ఇంకా క్లీనింగ్ సెక్షన్ కూడా మొదలు పెట్టేశారు. సరే, 5 రోజుల నుంచి కార్లు బయటకు తీయక ఎంతెంత డస్ట్ పట్టేసినాయో. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchuni. ఈ రోజు అయితే నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం కోసం అయితే మీ ముందుకు వచ్చానండి. Ugandaలో మేము ఈ మధ్యనే రీసెంట్గా ఎక్స్పీరియన్స్ చేసిన ఒక కొత్త లైఫ్, దాని గురించి అయితే మీతో చెప్పడం కోసం అయితే వచ్చానండి. సో ఏంటంటే అసలు మాకు ఇక్కడ అంతా షట్ డౌన్లో ఉంది. మాకు ఈ షట్ డౌన్ లైఫ్ మాకు ఎలా ఉంటుంది ఏంటి అన్నదేనండి ఈ వీడియో అయితేను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఆఫ్రికాలో Andhra Aadapaduchu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సరేనండి, అసలు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇక్కడ మాకైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయి. సో దానివల్ల ఏంటంటే మొత్తము ఇంటర్నెట్ అనేది బంద్ చేసేసారు. అంటే సోషల్ మీడియా అనేది లేకుండా ఒక 5 డేస్ మొత్తం షట్ డౌన్లో ఉన్నాం అనమాట. ఇంకా అన్ని హాలిడేసే, అందరికీ సెలవుల్లో ఉన్నా అనమాట. ఏ ఆఫీసులు కానీ స్కూల్స్ కానీ ఏమీ కూడా లేదు, అన్నీ కూడా మొత్తము హాలిడేస్లో ఉన్నాము. సో దీనివల్ల ఏంటంటే నాకు అది ఏ మూవీ, అది శర్వానంద్ గారిది ఒక మూవీ ఉంది కదా, ఆ మూవీలో ఒక 1 డే ఇంటర్నెట్ని ఆఫ్ చేసేస్తారు కదా, శతమానం భవతి సినిమా అనుకుంటా. అది అయితే నాకు ఆ సీన్ గుర్తుకొచ్చింది. ఆ సినిమా చూసినప్పుడు అనిపించింది ఒక్కరోజు ఇంటర్నెట్ లేకపోతేనే ఇంత ఇలా ఉంటుందా అని చెప్పి అనుకున్నాను. కానీ అది ఇప్పుడు మేము రియల్ లైఫ్లో ఆ ఫీల్ ఏంటో మేము చూస్తున్నామండి. నిజము, మా కాంపౌండ్లో చూసారా, అసలు ఎప్పుడు కూడా ఈ టైంకి కాంపౌండ్ అంతా ఖాళీగా ఉంటుంది. కానీ కాంపౌండ్ అంతా ఇప్పుడు కార్లతో నిండిపోయింది. ఎందుకంటే అందరూ ఇళ్లలోనే ఉన్నాము, అన్ని హాలిడేస్లో ఉన్నాము. సో మొత్తం కాంపౌండ్ కార్లతో నిండిపోయింది. చక్కగా ఇలా అందరం కిందకు వచ్చి టైం ఇట్లా చక్కగా స్పెండ్ చేస్తున్నాం. ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నాం. మళ్ళీ అందరం కలిసి ఒకే చోట చక్కగా ఒక్కొక్కరి ఇంట్లోనే ఒక్కొక్క రకమైన డిష్ తెచ్చుకుని అందరం కలిసి సరదాగా భోజనం చేస్తున్నాం. ఇగో ఈ గ్రౌండ్లోనే అందరం గ్యాదర్ అవుతున్నాం. ఎవరిళ్లలోనూ వైఫై మెయిన్ 100% అంటే వైఫై లేకపోవడం వల్ల ఇలా అందరూ వచ్చి చక్కగా అందరం టైం అయితే స్పెండ్ చేస్తున్నాం. ఇది ఒక అందుకు బాగుందనే చెప్పాలి. ఎందుకంటే WiFi ఉందనుకోండి ఖచ్చితంగా ఒక్కొక్కరి చేతితో, ఈవెన్ ఇప్పుడు పిల్లలకు కూడా ఒక్కొక్కరి చేతితోనే ఒక్కొక్క ఫోన్ అయితే ఉంటున్నారు కదా. మేము ఫస్ట్ ఇప్పుడైతే ఆ లైఫ్కి దూరంగా ఉన్నాం అనమాట. ఇప్పుడు ఫోన్లు ఎందుకంటే ఇంటర్నెట్ లేదు కాబట్టి, సోషల్ మీడియా లేదు కాబట్టి, సో ఆ లైఫ్కి దూరంగా ఉండి మొత్తం అందరం ఇలాగా కలిసి చక్కగా హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం. కాగా ఇప్పుడు పైన పానీపూరి చేశారట, తినడానికి రమ్మంటున్నారు. సో పైకి వెళ్ళాలి, పానీపూరి తినేసి ఓ పట్టుబడ్డానికి వెళ్ళాలి. ఇప్పుడు చెప్తున్నాం కదండి, ఇలా సరదాగా అందరం ఒకే చోట ఉన్నాము. ఇది పక్కనే నాలుగిళ్ళు అవతల వేరే తెలుగు వాళ్ళే ఉన్నారు మా ఫ్రెండ్స్. వాళ్ళు కూడా ఇక్కడికే వస్తున్నారు. మార్నింగ్ చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేస్తున్నారు. ఇంకా అందరం కలిపి అలాగా ఈవినింగ్ నైట్ వరకు టైం స్పెండ్ చేస్తున్నాము. చెట్టే మా షెల్టర్ అనుకోండి. 5 రోజులు అయిపోయింది పాప ఆ చెట్టుకి రెస్ట్ లేదు, చెట్టు కింద మొత్తం బిజీ బిజీ అయిపోయింది. కర్రీ ఇంకా రావట్లేదా? చారు ఏం తింటున్నావు? ఇంకా నాకు ఇంకా ఈ విషయంలో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే, నాకు ఎప్పటి నుంచో చిన్న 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 పనులు పెండింగ్ ఉండిపోయిన ఉంటాయి కదా, ఆ పనులు అన్నీ కూడా అవుతున్నాయి. అవి ఏంటో కూడా చూపిస్తాను. సో ఇంకా ఇంకా వస్తారు జనాలు అందరూ ఈ టైంకి. టీ పెట్టడానికి కొంతమంది పైకి వెళ్ళారు, టీ పెట్ట తీసుకొస్తారు. Hi hi hi.
Carry on.
ఓహో, yes, can I push you? భలే అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. చూసారు కదా ఈ రకంగా పిల్లలందరూ. ఇప్పుడు ఈవెన్ ఇగో ఈ చిన్న అమ్మాయి ఉందా, ఇంటర్నెట్ ఉందా, ఈ అమ్మాయి చేతిలో కూడా ఫోన్ పట్టుకునే కూర్చుంటది ఖచ్చితంగా. ఇప్పుడు ఏంటంటే వైఫై లేని కారణంగా ఇట్లా అందరం అంటే అందరూ ఇలా కిందకు వస్తున్నాము. Patricia, say hi.
Hi.
Hi. ఏమండవు cooking? Did you finish?
Sambar.
Sambar.
Yeah.
ఈ అమ్మాయి కూడా మాతోనే 5 రోజులు ఇక్కడే ఉండిపోయింది. ఈ అమ్మాయి హౌస్ మేడే కానీ నాకు ఒక ఫ్రెండ్ లాగా ఉండిపోయింది కదా. You are my friend, I'm saying.
Yes.
నీ హెయిర్ స్టైల్ సూపర్ ఉంది.
Thank you.
ఎంత ఉంటాయి చూసారా వీళ్ళది హెయిర్ అసలుకి భలే ఉంటాయి, చక్కగా వీళ్ళు బాగుంటారు మనతోటి. Okay, so you are going to
I'm going
home. 5 రోజుల తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నదంట. Okay, bye.
ఈ 5 డేస్ కూడా ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే, ఇంకా నాకు ఇన్ని రోజులు అయితే నాకు ఐడియా రాలేదు వీడియో తీయాలని, నాకు ఎందుకో సడన్ గా అనిపించింది. సో ఈ రోజు అయితే కొంచెం ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళి ఇంక మళ్ళీ రేపటి నుంచి డ్యూటీలో జాయిన్ అవ్వాలి కాబట్టి కొంచెం ఆ ప్రిపరేషన్స్ కోసం అయితే వెళ్తున్నారు. ఏడైనా ఎనిమిదైతున్నా కూడా అందరూ ఇలా కిందనే స్పెండ్ చేసాం మేము. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న వర్క్స్ అని చెప్తున్నాను కదా, చిన్న చిన్నవే చేద్దాంలే అబ్బా, రేపు చేద్దాం రేపు చేద్దాం అట్లా అట్లా పోస్ట్ పోన్ చేసుకుంటా ఆ టీవీ ముందుకు వచ్చి లేదంటే ఫోన్ పట్టుకొచ్చి చిన్న చిన్న వర్క్స్ని పోస్ట్ పోన్ చేసినవన్నీ కూడా ఇప్పుడైతే అయ్యాయి. ఇంకా కబోర్డ్లో ఏం లేదు, సర్దుకుంటూ అంటే పెద్ద అందంగా సర్దడం కాదు, ఇందులో పనికొచ్చేవి వాడేవి వాడనివి అన్నీ ఉండిపోయి మొత్తం ఫుల్ అయిపోయింది. ఇప్పుడైతే ఆర్గనైజ్ చేసుకున్నాను. సో అది ఒక పని ఎప్పటి నుంచో పెండింగ్ పెట్టిన పని అయితే నాకు అది అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు అక్కడ కబోర్డ్ సర్దేయడం అయిపోయింది కదండి. ఇంకొక రోజు ఏం చేశానంటే ఇక్కడ కిచెన్లో అనమాట, కిచెన్లో పోపులు అవి వేసినప్పుడు కర్రీస్ అవి వండినా అలాంటప్పుడు ఆయిల్ చిమ్మేసేసి వాల్ అంతా కూడా మొత్తం ఆయిల్ మరకలు పడిపోయి చాలా జిడ్డు జిడ్డుగా చాలా చిరాగ్గా తయారైపోయింది. సో నేను ఒకసారి ఎప్పుడో నేను వాల్ స్టిక్కర్స్ కొని తెచ్చుకున్నాను. అవి అతికియడానికి ఎన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకుంటా చేసుకుంటా చెప్తున్నాను కదా, చేతిలో ఫోన్ ఉందంటే బద్ధకం, మామూలు బద్ధకం కాదు అసలుకి. సరే అట్లా స్టిక్కర్లు పక్కన కూడా పెట్టేశాను, అవి కూడా నేను అతికిచ్చేసుకున్నాను. యాక్చువల్గా ఇగో ఈ స్టవ్ దగ్గర ఇదంతా మొత్తం అంతా ఆయిల్ పడిపోయి చాలా అంటే చాలా చికాకు చికాకు అయిపోయింది. ఇంకా ఈ స్టిక్కర్లు కొని తెచ్చా, ఎప్పుడో కొని తెచ్చుకున్నాను. ఇవి తెచ్చుకుని అలా పక్కన పెట్టేసేసాను. చెప్తున్నాను కదండి, ఏదైనా సరే టైం రావాలంటారు. సో ఇంకా చిన్న చిన్న పనులు చేసుకుంది కూడా ఏంటంటే ఒకసారి ఒక రకమైన బద్ధకం అనమాట. ఇంకా అందుకని ఆ ఆయిల్ వరకు కనిపించకుండా ఈ స్టిక్కర్లు ఇట్లా అతికిచ్చాను అనమాట. సో ఇట్లా ఎప్పుడెప్పుడో పెండింగ్ ఉన్న వర్క్స్కి మంచి టైం దొరికింది. ఇంక ఇలాంటి చిన్న చిన్న పనులు అనమాట, భలేగా అయిపోయినాయి పనులు అయిపోయినాయి. ఎలక్షన్ అయ్యి రిజల్ట్ వచ్చే వరకు ఇంటర్నెట్ అనేది ఉండదు అని చెప్పి చెప్పారు. దానివల్ల మేము ఏం చేస్తామంటే మొత్తం అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాము. సో మేము ఎప్పుడైతే ఇంటర్నెట్ వస్తుందో మళ్ళీ అందరికీ టచ్లో వస్తాము అని మామూలు నార్మల్ డైరెక్ట్ కాల్ చేసి ఇండియాకి. కాకపోతే ఇంకా వాట్సాప్ కాల్స్, వీడియో కాల్స్ ఇవి అయితే లేవండి. సో ఈ రకంగా అయితే ఈ ఒక 5 డేస్ ఇంకా రిజల్ట్ వచ్చే వరకు అయితే సోషల్ మీడియా మొత్తం అంతా క్లోజ్లో ఉంది. సో అదండి ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే WiFi లేని Life ఎలా ఉంది అన్నది కూడా మీ అందరికీ చెప్పాలన్నది అనమాట. అంతే. సో వీడియో అయితే మరి వీడియో ఏమో కానీ లైఫ్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మేము బాగా బాగా నచ్చింది. అంటే మళ్ళీ పాత రోజులు అయితే బాగా గుర్తుకొచ్చాయి. నిజంగా ఆ రోజులే చాలా బాగుండేవి కదండి. హ్యాపీగా ఉన్న దాంట్లో తినేవాళ్ళము, ఉన్న దాంట్లో నలుగురు కూర్చుని ఉండేవాళ్ళం, మంచి చెడు మాట్లాడుకునే వాళ్ళం. ఈ రోజుల్లో అది మాత్రం చెప్తున్నానండి, శుభ్రంగా చెప్తున్నాను, కరువైపోయింది అదైతే. ఆ లైఫ్ అన్నదే కరువైపోయింది. ఆ లైఫ్ని అయితే బాగా మిస్ అవుతున్నాం. చేతిలో ఫోన్ పట్టుకున్నామా, ఇట్లా ఇట్లా వీడియోలు స్క్రోల్ చేసుకుంటూ వెళ్తున్నామా, రోజు అయిపోయింది అంటే అయిపోయింది. ఈ మొక్కలు ఎంతమందికి తెలుసు? వాహా, ఈ గ్రీన్ లీవ్స్ లాస్ట్లో మళ్ళీ రెడ్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇలా గార్డెన్లో స్పెండ్ చేయడము, ఇలా ఇంకెన్ని అన్ని చక్క ఇలాంటి పనులన్నీ 5 డేస్ బాగా ఎంజాయ్ చేసాం మేమైతే లైఫ్ని. సో ఇంటర్నెట్ లేకపోవడం వల్ల ఒక రకంగా అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంత బాగుంటుందా ఇంటర్నెట్ లేకపోతే అని అనిపించింది. లేదంటే అంతే కదండి, ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఫోన్ పట్టుకున్నావా కూర్చున్నావా అన్నట్టుగా ఉండేది. సో ఇప్పుడు ఏంటంటే ఫోన్ చూద్దామన్నా డేటా లేదు, డేటా వేసుకుందామన్నా డేటా రాదు. Hi.
Hello.
Hi, how are you?
How are you?
ఇగో ఇంకా క్లీనింగ్ సెక్షన్ కూడా మొదలు పెట్టేశారు. సరే, 5 రోజుల నుంచి కార్లు బయటకు తీయక ఎంతెంత డస్ట్ పట్టేసినాయో. You are cleaning?
Yes, I'm cleaning.
Okay. చాలా మంది అయితే అసలు వీడియోస్ లోకి ఎలా చేయరు, వద్దు తీయొద్దు అంటారు. కానీ వీళ్ళు అలా కాదు, మాకైతే బాగానే చక్కగా కోఆపరేట్ చేస్తారు వీళ్ళు. అసలుకి పూర్వకాలంలో వాళ్ళు ఇంత ఎఫెక్షన్తో ఉండడానికి ఏంటంటే అరుగుల మీదకి వచ్చి చక్కగా కబుర్లు చెప్పుకునేవారు, కష్టం సుఖం మాట్లాడుకునేవారు. ఆ రోజులు పోయాయి. ఇప్పుడు ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉన్నామా, పొద్దున్న లేచామా, వెళ్ళామా, వచ్చామా, డ్యూటీలకి, ఆఫీసులకి, స్కూళ్ళకి, వచ్చాక ఫోన్ పట్టుకున్నామా, కూర్చున్నామా, రోజు అయిపోయిందా. కానీ నిజంగా ఆ వాల్యూ ఏంటో నిజంగా అర్థమైంది. ఇంటర్నెట్ లేకపోవడం వల్ల, అందరూ ఇలా టైం స్పెండ్ చేయడం వల్ల అది ఎంత హ్యాపీనెస్ ఉంది అన్నది మాకు ఇప్పుడు అర్థమైంది. ఇంకా కార్లు కడగడం అవ్వలేదు, లైన్గా అన్ని కడుగుతున్నారు వరుసగా పెట్టి. టైం 8:30 అయింది. అంటే 5 డేస్ ఇంకా అలాగా కంప్లీట్గా ఇక్కడే ఉండిపోయినాయి కదా కార్లన్నీ, ఇక్కడే పార్క్ చేసేసి ఉన్న మూలని బాగా డస్ట్ అయితే బాగా పట్టేసింది. ఇంకా ఎన్ని ఉన్నాయో, ఇంకా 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 ఒకటో రెండో కడగాలనుకుంటా. సో అందుకని ఒక చిన్న బిట్ అయితే మీతో షేర్ చేసుకుందామని ఇట్లా వీడియో తీస్తున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నానండి. ఇంకో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.